Hi, welcome to Nagasree Diaries. ఈరోజు పద్మావతి కలెక్షన్స్ నుంచి మంచి మంచి ఫ్యాన్సీ వెరైటీ అండి. రామాయంగో, కూర, మీకు దూపియానా కోట, ఖాదీ, ప్యూర్ ఖాదీ, అలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నీ స్పెషల్ సేల్లో, క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నానండి. శారీస్లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి ఆర్గంజా అండి. ఆర్గంజా మీద మొత్తం శారీ మొత్తం ఇది గోల్డ్ అండ్ సిల్వర్ బూటీ వచ్చేసి ఈ చిన్న ఫ్లవర్స్ వస్తుంది. Two sides equal temple border వస్తుందండి. చాలా బాగుంటుంది. ఆర్గంజా అని అలా అని చాలా పల్చగా ఉండదండి. ఇదిగోండి, మీడియం ఉంటుంది, స్మూత్ కూడా ఉంటుంది. క్లాత్ కూడా స్మూత్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది క్లాత్. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. దీని బ్లౌజు ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఫైవ్ థౌజండ్ వన్ హండ్రెడ్ది ఇప్పుడు మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులోనే సేమ్ డిజైన్లోనే బ్లాక్, ఇది కూడా అంతేనండి. సేమ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో సేమ్ డిజైన్లో ఇది ఒక కలరు, ఇది నేవీ బ్లూ అండి. ఇది కూడా బ్లౌజు ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా three thousand five hundred. Next వచ్చేసి ఇది కూడా సేమ్ డిజైనే అండి, సేమ్ క్లాతే, అందులో డిజైన్ మార్పు. ఇది పళ్ళు చిట్ పళ్ళు వస్తుంది. ఈ శారీ మొత్తం ఇలా బూటీ వస్తుంది. మొత్తం గోల్డ్ బూటీ వచ్చేసి స్కాలప్ లాగా ఇలా డిజైన్ వస్తుంది. టూ సైడ్స్ స్కాలప్ బార్డర్ వస్తుంది. దీని బ్లౌజ్ చూద్దాం. దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇదిగో ఇలా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కు స్కాలప్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా ఫైవ్ థౌజండ్ వన్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. శారీ మొత్తం ఇలా ఫుల్ బూటీ వస్తుంది. ఇది కూడా సేమ్ అందులోనే ఇది ఒక కొంచెం సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ వేరు. ఇది స్నఫ్ కలర్ అండి, చాలా బాగుంది. ఇది కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. శారీ మొత్తం ఇలా బూటీ వచ్చి స్కాలప్ వస్తుంది. ఇది కొంచెం బూటీ మారిందండి. ఇది కొద్దిగా బూటీ మారి బార్డర్ టూ సైడ్స్ కంచి బార్డర్ లాగా వస్తుంది. ఇలా ఫ్లవర్ బూటీ వస్తుంది, చిట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. ఇలా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి దూపియానా కోట అండి. చాలా బాగుంటాయండి. సేమ్ దూపియానా పట్టులానే ఉంటుంది. ఇలా కొంచెం కోట మిక్స్ అవుతుంది కాబట్టి దూపియానా కోట అంటారు. మంచి లైట్ వెయిట్, చాలా బాగుంటుందండి పట్టు ఇది. అలా అని పల్చగా కూడా ఉండదు. వీవింగ్ కూడా ఎక్కడ అంతా మొత్తం వీవింగ్లోనే కలిసిపోతుంది. ఎక్కడ కుచ్చుకోవడం అట్లాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. శారీ మొత్తం ఇలా సిల్వర్ బూటీ వచ్చేసి డ్రాప్స్ డిజైన్ వస్తుంది. కింది సైడ్ కంచి బార్డర్ వచ్చేసి పైన కొంచెం చిన్న బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, బ్లౌజు ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. వీటి ప్రైజు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు ఫైవ్ థౌజండ్కి వస్తుంది.
ఇందులో ఇదొక కలరు. చాలా బాగుంటాయండి ఈ శారీస్. ఇది కూడా శారీ మొత్తం ఇలా మీకు సిల్వర్ అండ్ గోల్డ్ తోటి మొత్తం బూటీ వస్తుంది. బార్డర్ వచ్చేసి గ్రీన్కి రెడ్ బార్డర్ వస్తుంది, కంచి బార్డరు. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు. ఇది బ్లౌజ్. దీని ప్రైస్ కూడా మీకు ఫైవ్ థౌజండ్కి వస్తుంది. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది ఫైవ్ థౌజండ్కి వస్తుంది. చాలా బాగుంటాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి ఎల్లో మీద, ఇది కొంచెం దగ్గర నుంచి చూపించండి. ఇది డి మొత్తం ఇట్లా డిజైన్ వచ్చింది శారీ మొత్తం. ఇక్కడ బ్లౌజ్ వచ్చింది, అందుకని మీకు ఇక్కడ కలర్ చేంజ్ అనిపిస్తుంది. ఇది ఎల్లో, సేమ్ కంచి బార్డర్ వచ్చేసి పళ్ళు రిచ్ పళ్ళు. ఇది బ్లౌజ్. ఇది కూడా ఫైవ్ థౌజండ్. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ సిల్క్ కోట అండి. ప్యూర్ సిల్క్ కోట మీద ఒకటి సిల్వర్ ఒకటి గోల్డ్ బూటీ వచ్చేసి టూ సైడ్స్ ఇలా చిన్న బూటీ వస్తుందండి. సిల్వర్ అండ్ గోల్డ్ తోటి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజు ప్లెయిన్ వచ్చేసి ఇలా హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి మీకు ఫైవ్ థౌజండ్ నైన్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు ఫోర్ థౌజండ్కి వస్తుంది. చాలా బాగుంటాయండి ఈ శారీస్ కూడా, చాలా సేల్ చేసాము. ఇది కూడా ప్యూర్ సిల్క్ కోట అండి. ప్యూర్ సిల్క్ కోట మీద మొత్తం గోల్డ్ డాలర్ బూటీ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. కంచి బార్డర్ వచ్చి పై సైడ్న కొంచెం చిన్న బార్డర్ వస్తుంది. పళ్ళు లైన్స్ వచ్చేసి డాలర్ బూటీ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి కంచి బార్డర్ వస్తుంది. వీటి ప్రైస్ కూడా ఫైవ్ థౌజండ్ నైన్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు ఫోర్ థౌజండ్కి వస్తుంది. సేమ్ డిజైన్లో ఇంకో కలర్ అండి. సేమ్ డిజైన్లో ఇది లావెండర్కి వాయిలెట్ బ్లూ కలర్ ఉంది. ఇది కూడా సేమ్ పళ్ళు, ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా ఫైవ్ థౌజండ్ నైన్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు ఫోర్ థౌజండ్కి వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నానండి, కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి ప్యూర్ రా మ్యాంగో అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ బనారస్ పట్టు, లేకపోతే గ్రీన్ మ్యాంగో అంటున్నారు. ఇది వచ్చేసి మొత్తం ప్యూర్ అండి, చాలా మంచి క్వాలిటీ. శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చేసి టూ సైడ్స్ సాటిన్ బార్డర్ వస్తుంది ప్లెయిన్. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వచ్చి బ్లౌజు ప్లెయిన్ కాంట్రాస్ట్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి మీకు ఎయిట్ థౌజండ్ త్రీ ఫిఫ్టీది మీకు ఇప్పుడు సిక్స్ థౌజండ్కి వస్తుంది. ఇందులో టూ కలర్స్ ఉన్నాయండి. ఇది కూడా అంతే, ఇది కూడా సేమ్ డిజైన్లో సాటిన్ బార్డర్ వస్తుంది. పళ్ళు heavy, blouse snuff colour contrast blouse వస్తుంది. దీని ప్రైస్ కూడా ఎయిట్ థౌజండ్ త్రీ ఫిఫ్టీది మీకు ఇప్పుడు సిక్స్ థౌజండ్కి వస్తుంది. నెక్స్ట్ శారీ నెక్స్ట్ కూడా సేమ్ ఇందులోనేనండి, ప్యూర్ బనారస్ హ్యాండ్లూమ్ పట్టులో చాలా బాగుంది. ఇది కూడా మొత్తం గోల్డ్ బూటీ వచ్చేసి లైన్స్ లైన్స్ మధ్యలో చిన్న బంచెస్ వస్తుంది. మళ్ళీ two sides equal zari border వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు హెవీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి ఇలా హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా సిక్స్ థౌజండ్ వస్తుంది. ఇది కూడా మొత్తం శారీ మొత్తం ఇలా జరీ లైన్స్ వచ్చేసి ఇక్కడ చిన్న బూటీ వస్తుంది. ఇక్కడ సిల్వర్ అండ్ గోల్డ్ తోటి బంచెస్ లాగా వచ్చి ప్లెయిన్ బార్డర్ వస్తుంది, సాటిన్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. దీని స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ ఇలా లైన్స్ వస్తుంది. దీని ప్రైస్ కూడా ఎయిట్ థౌజండ్ త్రీ ఫిఫ్టీది ఇప్పుడు సిక్స్ థౌజండ్కి వస్తుంది. సేమ్ డిజైన్లోనే ఇంకొక కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మంచి గోల్డ్ జరీతోటి వచ్చేసి సిల్వర్ గోల్డ్ బూటీ వస్తుంది, సాటిన్ బార్డర్ వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు, దీని కాంట్రాస్ట్ లైన్స్ బ్లౌజ్. దీని ప్రైస్ కూడా అంతే సిక్స్ థౌజండ్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సేమ్ అదే క్లాత్ అండి. చాలా బాగుంది క్లాత్ మాత్రం, మంచి smooth and light weight, double వార్పు, చాలా బాగుందండి క్లాత్. చాలా సేల్ చేసాము ఇవి, అన్నిట్లో one one two two pieces ఉన్నాయని చెప్పి మీకు క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాము. ఈ శారీ మొత్తం గోల్డ్ ఇలా బూటీ వచ్చేసి జరీ బార్డర్ కింద బంచెస్ వస్తాయి, చాలా బాగుంటుంది. పళ్ళు రిచ్ పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది, snuff colour contrast brocade blouse వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా ఎయిట్ థౌజండ్ త్రీ ఫిఫ్టీది మీకు సిక్స్ థౌజండ్కి వస్తుంది. సేమ్ డిజైన్లోనే ఇది ఒక కలర్ అండి, ఇది లావెండర్, దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది వాయిలెట్, ఇలా చిన్న బూటీలాగా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా ఎయిట్ థౌజండ్ త్రీ ఫిఫ్టీది మీకు ఇప్పుడు సిక్స్ థౌజండ్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సేమ్ అదే వెరైటీ అండి. ఇందులో మొత్తం శారీ మొత్తం ఇలా క్రాస్ డిజైన్ వచ్చేసి కింద బంచెస్ వస్తాయి. పళ్ళు వచ్చేసి ఇలా బంచెస్ లాగా వస్తుంది. బ్లౌజు ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి ఇలా సాటిన్ బార్డర్ వచ్చి ఇలా బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా సిక్స్ థౌజండ్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి కొంచెం డిఫరెంట్ అండి. ఇది కూడా సేమ్ అదే క్వాలిటీలో, ఇది చిన్న గోల్డ్ బూటీ వచ్చేసి సాటిన్ బార్డర్ పైన బంచెస్ వస్తాయి, చాలా బాగుంది ఇది కూడా. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, బ్లౌజు ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుందండి, కాంట్రాస్ట్ బ్లౌజు. వీటి ప్రైస్ వచ్చేసి మీకు ఇప్పుడు ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది ఇది. ఇందులో కలర్స్ ఉన్నాయి.
సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్. ఇప్పుడు మీకు ఇక్కడ ఏదైతే ఇక్కడ బార్డర్ కింద బూటీ ఇచ్చారో ఆ బూటీ కలర్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు. లేదు బూటీలాగా కాదు, వేరే నార్మల్గా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు, గ్రీన్ బ్లౌజ్. దీని ప్రైస్ కూడా ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఇది కూడా అంతే, రెడ్ కలరు చాలా బాగున్నాయండి. ఇది ఒకదాని మించి ఒకటి. బూటీ వచ్చేసి కింద బంచెస్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వచ్చేస్తుంది. దీని ప్రైస్ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఇది వచ్చేసి సేమ్ డిజైన్లోనే ఇది వాయిలెట్ అండి, పళ్ళు రిచ్, బ్లౌజ్ వచ్చేసి ఈ రెడ్, ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. చాలా బాగున్నాయండి ఇవన్నీ శారీస్. మీకు ఇవన్నీ మీకు ఎక్కువ రేట్ అమ్మిన శారీసే. ఈ one one two two pieces ఉన్నాయని చెప్పి క్లియర్ చేస్తున్నాము. ఇది కూడా సేమ్ అందులోనే గ్రీన్ మ్యాంగో శారీస్లో మొత్తం గోల్డ్ బూటీ వచ్చి మధ్యలో చిన్న మీనాకారి వస్తుంది. బార్డర్ బంచెస్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, సాటిన్ బార్డరు. ఇది వచ్చేసి లైన్స్ పళ్ళు, బ్లౌజు ప్లెయిన్ వచ్చేసి ఇలా హ్యాండ్స్ హ్యాండ్స్కి ఇలా బూటీ బార్డర్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి మీకు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది ఇప్పుడు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఇది కూడా సేమ్ అదే డిజైన్లో కలర్ అండి. సేమ్ ఇట్లా మీనాకారి వచ్చేసి బంచెస్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేసి హ్యాండ్స్కు బూటీస్ వస్తాయి. దీని ప్రైస్ కూడా సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సేమ్ క్లాత్ అండి. సేమ్ క్లాత్లో ఇలా బూటీ వచ్చేసి కింద సాటిన్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు, బ్లౌజ్ ఇలా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. చిన్న డాట్స్ లాగా డిజైన్ వచ్చేసి మంచి వర్క్ పని లేకుండా ఇలా ఉంటుంది. ఇది కూడా సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మస్టర్డ్ ఎల్లో. మస్టర్డ్ ఎల్లోకి ఇలా బూటీ వచ్చేసి కాంట్రాస్ట్ మంచి కనకాంబరం కలర్ బార్డర్ వచ్చిందండి. సాటిన్ బార్డర్ వచ్చి ఇక్కడ కొంచెం జరీ బూటీ వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజు ఇలా చిన్న జరీ బూటీ వచ్చేసి ఇది బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి. ఇది వచ్చేసి శారీ మొత్తం ఇలా క్రాస్ డిజైన్ వస్తుంది, జరీతోటి క్రాస్ డిజైన్ వచ్చి చిన్న బూటీ వచ్చేసి ఈ డిజైన్లో ఈ క్లాత్లో ఈ డిజైన్లో అయితే కొన్ని వంద శారీస్ అంటే అమ్మొచ్చండి. ఇందులో ఒక్క పీస్ మిగిలింది. ఇది లైన్స్ బార్డర్ వచ్చి కింద సెల్ఫ్ వీవింగ్ లాగా బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది పళ్ళు రిచ్ పళ్ళు, హ్యాండ్స్కి బార్డర్ సేమ్ శారీకి వచ్చినట్టుగా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు సిక్స్ థౌజండ్కి వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇది మొత్తం చెక్స్ వస్తుందండి. మంచి వింటేజ్ స్టైల్లో జరీ చెక్స్ వచ్చేసి కింద బార్డర్ వచ్చేసి దానిపైన చిన్న బూటీ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ శారీస్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ ఖాదీ అండి, హ్యాండ్లూమ్ పట్టు. ప్యూర్ ఖాదీలో హ్యాండ్లూమ్లో మీకు డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మీకు శారీ మొత్తం ఇలా ప్లెయిన్ వచ్చేసి లైన్స్, ఇలా లైన్స్ బార్డర్ వచ్చేసి టెంపుల్ బార్డర్ వస్తుంది. కింద కడ్డీ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు ఫైవ్ థౌజండ్కి వస్తుంది. ఇది కూడా సేమ్ డిజైన్లో పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది, బార్డరు బార్డర్ లాగా బ్లౌజు. ఇది కూడా మీకు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు ఫైవ్ థౌజండ్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది యాష్కి మెరూన్ బార్డర్ అండి. పళ్ళు రిచ్ పళ్ళు, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. దీని ప్రైస్ కూడా సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది ఫైవ్ థౌజండ్కి వస్తుంది. నెక్స్ట్ ఇందులోనే మంచి ప్యారెట్ గ్రీన్కి బ్లూ బార్డర్ అండి, పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి, ప్యూర్, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్, మంచి హెవీ క్వాలిటీ, చాలా బాగుంది. దీని ప్రైస్ సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మీకు ఇప్పుడు ఫైవ్ థౌజండ్కి వస్తుంది. ఇది కూడా మీకు రామ గ్రీన్కి మెరూన్ బార్డరు, పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్. దీని ప్రైస్ కూడా సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది ఫైవ్ థౌజండ్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం డిజైన్ మారిందండి. ఇది ప్లెయిన్ వచ్చేసి కాంట్రాస్ట్ టెంపుల్ బార్డర్ వచ్చి మధ్య మధ్యలో ఇలా ఫ్లవర్ బూటీ వస్తుంది. ఈ పళ్ళు కూడా అంతే, పళ్ళు కూడా మొత్తం ఫ్లవర్ బూటీ వస్తుంది, బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులోనే ఇది ఒక కలరు, ఇది బ్లూకి మంచి ఓల్డ్ కలర్ అండి. ఇది బ్లూకి నేవీ బ్లూ కలరు. ఇది కూడా బూటా పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. దీని ప్రైస్ కూడా four thousand nine hundred. Mustard ఎల్లోకి పింకు పళ్ళు, బూటీ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్కి వస్తుంది. ఇది వచ్చేసి మళ్ళీ డిజైన్ మారిందండి, కొంచెం డిజైన్ డిఫరెంట్. ఇది శారీ మొత్తము ఇలా ప్లెయిన్ వచ్చేసి మధ్య మధ్యలో ఇలా మీనాకారి లాగా బూటీ వస్తుంది, థ్రెడ్ బూటీ వస్తుంది. బార్డర్ వచ్చేసి లైన్స్ వచ్చేసి టెంపుల్ బార్డర్ వస్తుంది, పళ్ళు బూటీ పళ్ళు వస్తుంది. బ్లౌజు ప్లెయిన్ వచ్చేసి లైన్స్ బార్డర్ వస్తుందండి, కాంట్రాస్ట్ చిన్న గ్యాప్ బార్డర్ లాగా. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
ఇది కూడా సేమ్ అందులోనే కలర్ బూటీలో. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్. దీని ప్రైస్ కూడా ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ తస్సర్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ తస్సర్స్ మీకు డిఫరెంట్ వెరైటీ ఉన్నాయి. అవి కూడా మీకు క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాను. శారీస్లోకి వెళ్ళి ఇది వచ్చేసి ప్యూర్ తస్సర్. ప్యూర్ తస్సర్ శారీ మొత్తం ఇలా పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చేసి శారీ ఇలా వస్తుంది మీకు. శారీ మొత్తం ఇలా ప్లెయిన్ వచ్చేసి ఇలా స్కర్ట్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇది అది సేమ్ శారీ కలర్లో సెల్ఫ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీకి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటండి. ఇది పళ్ళు ఇది వస్తుంది. మీకు శారీ చూపిస్తాను. ఇది శారీ. ఇది శారీ మొత్తం ఇలా స్కర్ట్ బార్డర్ వచ్చి పళ్ళు ఇది వస్తుంది. ఉండండి అంటే నేను చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీకి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ తస్సర్ హ్యాండ్లూమ్లోనే జెరీ చెక్స్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా జెరీ చెక్స్ వచ్చేసి స్కర్ట్ బార్డర్ వస్తుంది. పళ్ళు, ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి చెక్స్ వస్తుంది. ఇది చెక్స్ వచ్చేసి హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి సెవెన్ థౌజండ్ది ఇప్పుడు మీకు ఆఫ్టర్ డిస్కౌంట్లో ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సేమ్ డిజైన్లో చెక్స్ వచ్చేసి ఇలా ఫ్లోరల్ వస్తుంది. స్కర్ట్ బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ వస్తుంది టూ సైడ్స్. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ చెక్స్ వస్తుంది. దీని ప్రైస్ కూడా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. చాలా బాగున్నాయండి ఇవి శారీస్. ఇది కూడా నేవీ బ్లూ చెక్స్ వచ్చేసి బ్లూ బ్లూలో డిఫరెంట్ బ్లూ అండి, ఇంక్ బ్లూ అంటారు కదా అలా ఉంది. ఈ బ్లూకి స్కర్ట్ బార్డర్ వచ్చేసి పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ చెక్స్ వస్తుంది. ఇలా శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది కూడా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. మీకు ఇది శారీ మొత్తం ఇలా పళ్ళు వస్తుందండి. మీకు బ్లౌజు ఇలా కాంట్రాస్ట్ బార్డర్ కలర్లో కాంట్రాస్ట్ చెక్స్ బ్లౌజ్ వస్తుంది. మీకు శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీ ఇలా వస్తుంది మీకు. దీని ప్రైస్ కూడా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది పళ్ళు. పళ్ళు మొత్తం ఇలా హెవీ వచ్చేసి బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది. ఇందులో ఫ్లవర్స్ కలరు ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది మీకు. శారీ ఇది ఇలా వస్తుంది శారీ మొత్తం. దీని ప్రైస్ కూడా five thousand five hundred. Next వచ్చేసి ఇది పళ్ళు అండి. బ్లౌజు కాంట్రాస్ట్ బ్లౌజు ఇలా ఈ ఫ్లవర్స్ కలర్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం మీకు ఇలా శారీ వస్తుంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది. స్కర్ట్ బార్డర్ వచ్చేసి చాలా బాగుందండి. ఇది కూడా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది రిచ్ పళ్ళు. పళ్ళు చాలా బాగుంది. దీని బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది. ఇలా ఈ ఫ్లవర్స్ కలర్లో ఇట్లా ఈ బొమ్మలో ఉన్న బార్డర్ ఉంది కదా, బార్డర్ కలర్లో ఇలా పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మీకు ఎవరైనా స్క్రీన్ షాట్ పంపేటప్పుడు నాకు పళ్ళు ఫోటో కాకుండా శారీ చూపిస్తున్నా కదండి, క్లియర్గా శారీ ఫోటో పంపించండి. ఇది బ్లౌజ్, ఇది శారీ. ఇది కూడా five thousand five hundred. Next వచ్చేసి ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్, ఈ ఈ ఫ్లవర్స్ కలర్లో ఈ బ్లౌజు. శారీ వచ్చేసి ఇలా వస్తుంది శారీ. మీకు దీని ప్రైస్ కూడా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది మొత్తం పళ్ళు అండి. దీని బ్లౌజు కాంట్రాస్ట్ బ్లౌజు, బార్డర్ కలర్లో కాంట్రాస్ట్ బ్లౌజు. శారీ మొత్తము ఇలా వస్తుందండి. శారీ ఇది ఎల్లో వచ్చేసి రెడ్ బార్డర్ వస్తుంది. మీకు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి వీలుగా నేను ఎక్కువసేపు చూపిస్తున్నానండి. చూడండి, ఇది శారీ. స్క్రీన్ షాట్ పంపేటప్పుడు ఇది శారీ ఫోటో పంపిస్తే మాకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. దీని ప్రైస్ కూడా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. Next వచ్చేసి ఇది పళ్ళు అండి. బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ కాంట్రాస్ట్ చెక్స్ వస్తుంది. శారీ మొత్తం మీకు ఇలా ప్లెయిన్ వచ్చేసి బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. ఏ శారీకి అదేనండి, చాలా బాగున్నాయి. దీని ప్రైస్ కూడా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఇది వచ్చేసి ఇది పళ్ళు అండి. దీని బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజు ఇది క్రీమ్ వస్తుంది బార్డర్ కలర్లో. శారీ మొత్తం ఇలా వస్తుంది. మీకు క్రీమ్ వచ్చేసి బ్లాక్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఈరోజు నేను చూపించిన శారీస్ అన్నీ మంచి మంచి శారీస్ చూపించానండి. ప్యూర్ తస్సర్స్, ప్యూర్ ఖాదీ, ప్యూర్ రామంగో, కోట, దూపియాన్ కోట, ఆర్గంజా, అలా డిఫరెంట్ డిఫరెంట్ మంచి మంచి వెరైటీ శారీస్ అన్నీ మంచి ఆఫర్ ప్రైస్లో ఇచ్చానండి. మీకు ఏదైనా శారీ నచ్చితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you.